నమస్కారం, Agri Knowledge centre ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం వరి పంటలో వచ్చే కాటుక తెగులు నష్టపరిచే విధానం, కాటుక తెగులు నివారణకు చేపట్టవలసినటువంటి యాజమాన్య పద్ధతులు, పంటకు ఏ దశలో మనం నివారణ చర్యలు చేపడితే మంచి ఫలితాలు ఉంటాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని మరోసారిగా చూస్తున్నట్లయితే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వరి పంటలో వచ్చే కాటుక తెగులు, దీన్నే మానిపండు తెగులని, కొన్ని ప్రాంతాల్లో వరి పళ్ళు అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మొదటగా అసలు ఈ కాటుక తెగులు ఏ విధంగా పంటకు నష్టం కలగజేస్తుంది అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, వెన్నులో కొంత భాగం గింజలు ఏర్పడకుండా చిన్న సైజు బుడిపెలు లాంటివి లేదా చిన్న సైజు బాల్స్ లాంటి ఆకారాలు ఏర్పడతాయి. ఈ చిన్న సైజు బుడిపెలు మొదట పసుపు లేదా ఆరెంజ్ కలర్లో ఉండి తర్వాత ముదురు ఆకుపచ్చ లేదా నల్లటి కలర్లోకి మారతాయి. ఈ తెగులు ఆశించేటువంటి పొలాల్లో మనం కానీ తిరుగుతున్నట్లయితే నల్లటి కలరు మన బట్టలకు అంటుకోవడం జరుగుతుంది. అందుకే దీన్ని కాటుక తెగులు అనే పేరుతో పిలుస్తారు. సాధారణంగా కాటుక తెగులు అనేది ఎప్పుడు మన వరి పంటలు చాలా తీవ్ర స్థాయిలో ఆశించేది మనం ఎప్పుడు గమనించి ఉండం. ఎందుకంటే కాటుక తెగులు అనేది మార్కెట్లో దొరికే ఏ తెగులు మనతో పిచికారీ చేసినా కూడా చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. మనం వరి పంటలు ఇతర తెగుళ్ళ కోసం మనం మందులు పిచికారీ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ కాటుక తెగులు అనేది కూడా కంట్రోల్ అవుతుంది. అందుకే మనకు ఎక్కువగా కాటుక తెగులు అనేది మన పొలంలో కనిపించదు. ఒకవేళ ఈ తెగులు పట్ల రైతులు నిర్లక్ష్యం వహించినట్లయితే ఇది రైతుకు మూడు రకాలుగా నష్టం కలగజేస్తుంది. ఒకటి, పంట యొక్క దిగుబడి తగ్గిపోతుంది. రెండు, గింజ యొక్క నాణ్యత దెబ్బతింటుంది. మూడు, విత్తనం యొక్క మొలక శాతం తగ్గిపోతుంది. అంటే ఎవరైతే రైతులు ఈ పంట యొక్క విత్తనాన్ని మరుసటి పంట కొరకు విత్తనంగా వాడతారో అటువంటి రైతులు విత్తన మొలక శాతం తక్కువగా ఉండి పంట నష్టపోయే అవకాశం ఉంది. ఈ విధంగా కాటుక తెగులు రైతుకు నష్టం కలగజేస్తుంది. ఇక ఈ కాటుక తెగులు ఆశించడానికి ఎటువంటి వాతావరణం అనుకూలం అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ తెగులు కూడా ఇతర తెగుళ్ళ మాదిరిగానే మబ్బుతో కూడినటువంటి వాతావరణం, అధిక తేమ గల వాతావరణం, కంటిన్యూగా వర్షాలు కురిసేటటువంటి వాతావరణం, నత్రజని ఎరువులు అధికంగా వాడడం లాంటి వల్ల ఈ తెగులు ఎక్కువగా ఆశిస్తుంది. వీటికి అదనంగా ఆలస్యంగా నాటు వేసిన పంటలో కానీ, ఆలస్యంగా విత్తిన వరి పంటలో కానీ ఈ తెగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈ తెగులు నివారణకు మార్కెట్లో ఏ రకాల మందులు అవైలబుల్గా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకునే ముందు రైతులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ తెగులు యొక్క లక్షణాలు మనం పంటలో గమనించాము అంటే అంతకంటే 10 నుంచి 10 రోజులు ముందుగానే ఈ తెగులు మనకు పంటకు ఆశించింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అంటే గింజ పాలు పోసుకున్న దశలో కానీ, గింజలు కట్టిన తర్వాత కానీ ఈ తెగులు లక్షణాలు మనకు కనబడుతున్నాయి అంటే ఇది పూత దశలోనే, అంటే వెన్ను నుంచి బయటకు వచ్చిన వెంటనే ఈ తెగులు మనకు పంట ఆశించింది అనే విషయాలు రైతులు గమనించాలి. కాబట్టి రైతులు ఈ తెగులు నివారణకు పూత దశ నుంచి మందులు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ తెగులు నివారణకు మార్కెట్లో ఏ రకాల మందులు అవైలబుల్గా ఉన్నాయి అనే విషయం గురించి మనం చూసుకున్నట్లయితే, ఈ తెగులు మనం మార్కెట్లో దొరికే బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్లలో ఏ తెగులు మందు వాడినా కూడా చాలా సమర్థవంతంగా నివారించవచ్చు. అంటే ఇతర తెగుల నివారణ కోసం వాడే carbendazim, mancozeb, hexaconazole, difenoconazole, propiconazole, azoxystrobin, tricyclazole లాంటి మందులు ఏ తెగులు మందు వాడినా కూడా మనం ఈ తెగులను చాలా సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక నేనైతే ఎటువంటి కెమికల్ను రికమెండ్ చేస్తాను అనే విషయం గురించి చూసుకున్నట్లయితే, నేను ప్రాపికోనోజోల్ అనే మందును రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఈ కెమికల్ మనం స్ప్రే చేయడం వల్ల ఇతర తెగులు అనేటువంటి అగ్గి తెగులు, పాంపుడు తెగులు, గోధుమ రంగు మచ్చ తెగులు వంటి వాటి మీద సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా ఈ కాటుక తెగులు కూడా చాలా సమర్థవంతంగా మనం నివారించవచ్చు. ఈ ప్రాపికోనోజోల్ అనే తెగులు మందును మనం పిచికారీ చేయడం వల్ల మనకు వచ్చే అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే కాటుక తెగులు చాలా సమర్థవంతంగా నివారించడమే కాకుండా గింజ బంగారపు రంగులో మెరుస్తూ ఉండి మంచి క్వాలిటీ ఉంటుంది. దీనివల్ల మనకు మార్కెట్లో ఇతర రైతుల ధాన్యంతో పోలిస్తే బస్తా మీద ఒక 20 నుంచి 30 రూపాయలు అదనంగా ధర పొందే అవకాశం ఉంది. సో ఇది మనకు కాటుక తెగులు గురించి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం కోసం ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.